ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణకు కనబడడం లేదా అని తెలుగుదేశం పార్టీ విజయనగరం పార్లమెంటు నియోజకవర్గ అధ్యక్షులు కిమిడి నాగార్జున ప్రశ్నించారు. ఈరోజు అశోక్ బంగ్లాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ బొత్స సత్యనారాయణ మాటలు విచిత్రంగా ఉన్నాయన్నారు. వైఎస్ఆర్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏమేం పెట్టారో గుర్తులేదా అని ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన విషయంలో ఎనభై శాతం పూర్తి చేసిన విషయాన్ని ప్రస్తావించారు.
ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ బొత్స సత్యనారాయణ గారికి కనబడట్లేదా? సంక్షేమం గురించి మాట్లాడుకుందాం. బొత్స సత్యనారాయణ గారు కానీ రాష్ట్రంలో ఉన్న మిగిలిన వైకాపా నాయకులు కానీ అసలు సంక్షేమం గురించి మీరు ఏమనుకుంటున్నారు? సంక్షేమం ఇవ్వట్లేదు అని చెప్పి మీరు ప్రజల్లోకి ఎలా మాట్లాడగలుగుతున్నారు? మీ మేనిఫెస్టోలో మీరు ఏమేం పెట్టారో మీకు గుర్తులేదా? శాంతి భద్రతలు తెలుగుదేశం పార్టీ హయాంలో లేవు అంటే మేము ఊరుకునేది లేదు. ఎన్టీ రామారావు గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, శాంతి భద్రతలే మాకు అతి ముఖ్యమైన అంశం అని చెప్పి గత నలభై సంవత్సరాలుగా రాజకీయాలు చేశారు. తెలుగుదేశం పార్టీ గర్వంగా చెప్తుంది ఇదంతా కూడా అని చెప్పి మీకు ఇంకోసారి గుర్తు చేస్తున్నా. అలాగే స్టీల్ ప్లాంట్ గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. స్టీల్ ప్లాంట్ కోసం పోరాటం చేసి దాని ప్రైవేటీకరణని ఆపిన పార్టీయే తెలుగుదేశం పార్టీ. ఈ రోజున చిత్తశుద్ధి మాకు ఉంది కాబట్టే వేల కోట్లలో వేల కోట్లలో సహాయ నిధి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్కి ఒక ఊపిరిలాగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తించండి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ మీద మట్టి వేయాలని అబద్ధాలు మాత్రం ప్రజల్లోకి తీసుకెళ్ళొద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.